షుగర్ ఉన్నప్పుడు, జనరల్గా షుగర్ ఉన్నప్పుడనే కాదు, నార్మల్గా అయినా బ్యాలెన్స్డ్ మీల్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్ కానీ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ కానీ అవాయిడ్ చేస్తే బెటర్. ఏంటివి అవి అంటే మనం రెగ్యులర్గా బిస్కెట్స్ కానీ చిప్స్ కానీ ఏవైనా డీప్ ఫ్రైడ్ దొరికేవి, ప్యాకెట్లో దొరికేవి, ఇన్స్టాంట్ నూడిల్స్ కానీ ఇన్స్టాంట్గా పోహా లైక్ అవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా ప్రాసెస్డ్ ఫుడ్సే. అవి రెడీ టు కుక్ అనేవి కూడా ప్రిఫర్ చేయొద్దు. అండ్ డయాబెటీస్ ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ సీరియల్స్ అంత అడ్వైజబుల్ కాదు. సో మీకు అవి షుగర్ ఫ్రీ అని కనిపించిన అందులో షుగర్ ఫ్రీ ఉన్న వాటిల్లో పామ్ ఆయిల్ కానీ ఇంకేదైనా ఆయిల్స్ ఎక్కువ యాడ్ చేస్తున్నారు, or sugar in the form of other sugar alternatives ఉంటాయి అందులో. సో ఫ్రీక్వెంట్గా అవి తీసుకోకపోవడమే బెటర్. అండ్ డ్రింక్స్కి వచ్చేసరికి కార్బోనేటెడ్ డ్రింక్స్ అవాయిడ్ చేయాలి. సో కార్బోనేటెడ్ డ్రింక్స్ అంటే మళ్ళీ స్ప్రైట్, కోక్, పెప్సీ, థమ్స్అప్ ఇట్లాంటివి ఇవన్నీ అవాయిడ్ చేస్తే బెటర్, సోడా అవన్నీ కూడా. అండ్ ఫ్రూట్ జ్యూసెస్ తాగుతున్నాం అంటారు కొంతమంది, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి స్మూతీస్, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకుంటున్నాం అంటారు. సో షుగర్ ఉన్నప్పుడు అది అడ్వైజబుల్ కాదు. ఫ్రూట్ని ఫ్రూట్ ఫామ్లోనే తీసుకోవాలి. అది కూడా మిడ్ మార్నింగ్ స్నాక్ లాగా తీసుకుంటే బెటర్. ఇమీడియట్లీ హెవీ మీల్స్ తర్వాత తీసుకోవద్దు. అండ్ ఫ్రూట్లో ఉన్న ఫైబర్ అంతా తీసేసి జ్యూస్ చేసుకొని కూడా తాగొద్దు. అప్పుడు జ్యూస్ చేసుకొని తీసుకున్నప్పుడు అందులో ఉన్న ఫైబర్ అంతా వెళ్ళిపోతుంది అండ్ జస్ట్ ఆ షుగరీ పార్ట్ మాత్రమే మిగులుతుంది, which is not good. అంటే షుగర్ ఉన్న వాళ్ళకి అది అడ్వైస్ చేయము. ఎప్పుడైనా ఫ్రూట్ యాజ్ సచ్ అట్లానే తీసుకుంటే బెటర్. సో ఇవి ఫాలో అవుతూ మీ మీల్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకోండి.